మంత్రులతో సడన్ భేటీ, సీఎం ఇంట్లో డిన్నర్ విత్ డిబేట్, కేబినెట్ విస్తరణ, కార్యవర్గం కూర్పుపై డిస్కషన్, జూన్ మొదటి వారంలో పూర్తి లోపు భర్తీ, అభిప్రాయాల సేకరణ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఏం జరుగుతున్నది అంటే ఇక్కడ ఈ కార్యక్రమానికి సంబంధించి మీనాక్షి నటరాజన్ కూడా పాల్గొన్నారండి. ఇక్కడ వాస్తవం ఏంటంటే మంత్రులకు సంబంధించి ఇప్పుడే మాదిగ ఎమ్మెల్యేలకు సంబంధించి చాలామంది కూడా మాకు కూడా అవకాశం కల్పించాలి, మాకు కూడా రాజకీయ ప్రాధాన్యత కల్పించాలని వాళ్ళు ఇప్పటికే ఢిల్లీకి సంబంధించిన నేతలు మీనాక్షి నటరాజన్కు ముఖ్యమంత్రికి కూడా గతంలో విజ్ఞప్తి చేసి ఇప్పుడు కూడా అదే విజ్ఞప్తి జరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు మంత్రులతో సడన్ గా భేటీ కావడానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఇప్పటికే పూర్తి స్థాయిలో కూడా మంత్రివర్గ విస్తరణ అనేది చాలా ఆలస్యమవుతున్నది. సో మంత్రివర్గ విస్తరణ ఆలస్యం అవుతున్న తరుణంలో పూర్తి స్థాయిలో ఈ మంత్రివర్గ విస్తరణ కోసం చాలా మంది ఆహు ఏంది ఆశావాహులు కూడా ఎదురు చూస్తున్న తరుణం కనబడుతుంది. ఇలాంటి సందర్భాలలో పూర్తిగా కూడా మంత్రివర్గ విస్తరణే లక్ష్యంగా పూర్తిగా కూడా ముఖ్యమంత్రి కూడా చాలా స్పెషల్ ఫోకస్ పెట్టిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే ఇక్కడ వ్యూహాలు ప్రతి వ్యూహాలు పన్నుతున్న తరుణంలో నేనంటే నేనంటే నెంబర్ వన్ అన్న తరుణంలో అందరినీ కూడా కొలాప్స్ చేసి కేవలం ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy మాత్రమే నెంబర్ వన్గా నిలిచే ఒక ఫోకస్ అయితే జరగబోతుంది. అతి త్వరలో కాంగ్రెస్లో ఒక అద్భుతం జరుగుతుంది, అది అందరూ మీరందరూ కూడా వీక్షిస్తారు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే ఇక్కడ ఎన్నికలకు వెళ్తే ఎలా ఉంటుంది అనేది ఓ పక్కన మీనాక్షి నటరాజన్ చేస్తున్నాడు. ఇక్కడ మంత్రులతో డిన్నర్ విత్ డిబేట్ అంటూ కూడా ముఖ్యమంత్రి గారు నిన్న పెట్టిన ఈ డిన్నర్ విత్ డిబేట్ కు కార్యక్రమానికి ప్రధానమైన ఎపిసోడ్ ఏంటంటే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక చర్చ అనేది జరుగుతుంది. ఈ చర్చకు సంబంధించి ప్రధానంగా కూడా మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే వాస్తవంగా మంత్రివర్గ విస్తరణ కోసం తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఏమని ఎదురు చూస్తున్నారు అంటే పూర్తి స్థాయి మంత్రివర్గం ఉంటే ఆ మంత్రివర్గానికి సంబంధించి ఆ శాఖ ఆ శాఖకు సంబంధించి సమీక్ష పెడితే ఆ సమీక్షకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా సమావేశం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కడికక్కడ పూర్తిగా కూడా పంచాయతీ జరుగుతున్న తరుణం కనబడుతుంది. సో దీనికి సంబంధించి ప్రధానంగా కూడా చర్చ కొనసాగుతుంది. ఇక దీంతో పాటు మంత్రివర్గ విస్తరణతో పాటు రెండు పార్టీలు.